హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను అలసందల గారెలు అయితే చేస్తున్నాను. అలసందలు 3 గంటలు అయితే నానబెట్టుకొని వడేసుకున్నాను. మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టుకొని ఉప్పు, జీలకర్ర వేసుకొని కలుపుకున్నాను. కావాలంటే పెద్దలపై కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. నేను ఏమైతే ఏమి వేయట్లేదు. కలిపేసి వాటర్ కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేడెక్కినాక ఇట్లా రౌండ్ చేసుకొని గారెలు అయితే వేసుకోవాలి. ఇవి సిమ్లో మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక్కోటి ఒక్కోటి ఇట్లా వేసుకుంటూ కాల్చుకోవాలి. సిమ్ మీడియంలో పెట్టుకోవడం వల్ల లోపల కాన కాలుతాయి, లేదంటే పైన రంగు వస్తాయి, లోపలైతే ఉడకవు. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇట్లా మొత్తం పిండి వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటాయి, రౌండ్గా కూడా బాగా వస్తాయి. నేనైతే చేత్తోనే చేసేస్తాను. పిండి మటుకు గట్టిగా వేసుకుంటే చాలా పని, ఇంకా సోడా ఉప్పు కూడా ఏం వేసే పని ఉండదు. ఈ కాంబినేషన్ టమాటా చట్నీ అయితే చేసుకున్నాను. ఏ చట్నీ అయినా బాగుంటుంది.